నేను యాక్చువల్గా 2012 జూలైలో పొనకల్ ప్రాథమిక పాఠశాలకు చేరడం జరిగింది. యాక్చువల్గా అక్కడ అప్పుడు దాదాపుగా ఒక 22, 23 మంది పిల్లలు ఉన్నటువంటి పరిస్థితి. సో నేను మా కొలీగ్స్ బానోత్ ప్రభాకర్ అండ్ జాడి విమల మేడం ఒక ఇంగ్లీష్ మీడియం మనం స్టార్ట్ చేసి ఇక్కడ డెవలప్ చేద్దామని చెప్పి అనుకుని అక్కడ ఫస్ట్గా మనం English medium start చేసాం. సో దాంతో మా హార్డ్ వర్క్ వల్ల, మా ముగ్గురి సమిష్టి కృషి వల్ల ఆ స్కూల్ యాక్చువల్గా దినదినమాన ప్రవృద్ధి చెంది 252 మంది విద్యార్థులతో ఈరోజు కళకళలాడుతుంది. అయితే యాక్చువల్గా మేము ముగ్గురికి కూడా మన ట్రాన్స్ఫర్లో వేరు వేరు పాఠశాలకు వెళ్ళటం వల్ల ఈ ఏరియాలో ఉన్న పిల్లలందరూ కూడా ఇంతకుముందు ఇక్కడ నుంచి అక్కడికి వచ్చేటటువంటి పిల్లలు మేము తిరిగి మీ స్కూల్కే వస్తామని చెప్పి ఇప్పుడున్నటువంటి అక్కపల్లిగూడ ప్రాథమిక పాఠశాలకు రావడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ 22 మెంబర్స్ ఉండే, మనకు 132 మెంబర్స్ అక్కడ నుండి రావడం జరిగింది. సో దానివల్ల ఇవాళ మనకి ఈ స్కూల్ కూడా మంచి పిల్లలతో కళకళలాడుతూ ఉంది. కాబట్టి రాబోయే కాలంలో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అందించి వాళ్ళ భవిష్యత్తుకు కృషి చేస్తామని చెప్పి కోరుతూ, అలాగే ఈ స్కూల్ అభివృద్ధి కూడా మీ అందరి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
జ్ఞాన సాగరము, జ్ఞాన తృష్ణ అపారము. తూర్పున పడమరాన కొండ కోన సీమలు. తూర్పున పడమరాన కొండ కోన సీమలు. ప్రకృతి అందాలకే తిలకంగా మారినావు. నీ ముంగిట తిరిగినారు, నీ గానమే పాడినారు. ఓ భారతదేశమా, జగదీశ దేశమా. ఋషులైనా మునులైనా దేవాది దేవులైనా. నీ ముంగిట తిరిగినారు, నీ గానమే పాడినారు.